Mahashivratri పర్వదినాన ఉపవాసం, జాగారం ప్రధానం. ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉపవాసం అనంతరం తీసుకునే ఆహారాల్లో చిలకడదుంప ఒకటి. ఎక్కువ మంది శివరాత్రి రోజున చిలకడదుంప తినడానికి ఆసక్తి చూపిస్తుంటారు. అందుకు కారణాలు లేకపోలేదు. అవేంటో తెలుసుకుందాం. దెంచుగడ్డలు, రత్నపురి గడ్డలు ఇలా మన దగ్గర ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలిచే ఈ చిలకడ దుంపలు ప్రపంచవ్యాప్తంగా దొరుకుతాయి. ఈ స్వీట్ పొటాటోని ఆహారంలో భాగం చేసుకుంటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని నిపుణులు చెప్తున్నారు. దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచి పరిచయం ఉన్న ఈ చిలకడ దుంపల్ని బడ్జెట్లో అందుబాటులో ఉండే సూపర్ ఫుడ్ అని నిపుణులు అంటారు. దేశ దేశాల్లో ప్రధానమైన పంటలుగా చెప్పే వరి, మొక్కజొన్న, గోధుమ, బంగాళదుంపల వరుసల్లో ఇది ఉండడం విశేషం. శివరాత్రి రోజే ఎందుకు తింటారు? మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉంటారు. సాయంత్రం ఉపవాసం విడిచే క్రమంలో ఉడికించిన చిలకడ దుంపను తింటారు. అయితే వీటిని తినడం వల్ల కడుపు తొందరగా నిండిన భావన కలుగుతుందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఎక్కువ సమయం పాటు శక్తిని ఇస్తాయని అంటున్నారు. అలాగే శివరాత్రి రోజు ఎక్కువ మంది జాగారం చేస్తుంటారు. చిలకడదుంప తినడం వల్ల శరీరంపై నిద్రలేమి ప్రభావం తక్కువగా ఉంటుందంట. అందుకే శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు వీటిని ఆహారంలో భాగం చేసుకుంటారని నిపుణులు పేర్కొన్నారు. శరీర బరువును తగ్గించడంలో, వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో, క్యాన్సర్ కణాలతో పోరాడడంలోనూ చిలకడదుంప సహాయం చేస్తుంది. అందుకే వీటిని బెస్ట్ రూట్ వెజిటేబుల్గా చెప్తారు. దీని ద్వారా శరీరానికి ఎన్నో ఖనిజాలు, విటమిన్లు లభిస్తాయి. ముఖ్యంగా beta carotene, vitamin A, C, E, B six, potassium, పీచు అధికంగా అందుతాయి. పసిపిల్లలకు పరిచయం చేసే మొదటి ఆహారంలో దీన్ని ఖచ్చితంగా ఉంచాల్సిందే. పిల్లలకు సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు లాంటి అనారోగ్య ఇబ్బందుల్ని దరిచేరనివ్వదు. డైలీ ఒక దుంప తినిపించడం వల్ల బుజ్జాయిల శారీరక, మానసిక ఎదుగుదల బాగుంటుంది. చిలకడ దుంపతో కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పొట్ట ఆరోగ్యానికి చిలకడ దుంపల్లోని పీచు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆహారాన్ని సులభంగా జీర్ణం చేయడంతో పాటు మలబద్ధకాన్ని తగ్గిస్తుంది.
ఈ
దుంప కండరాల కదలికలకి, ఎముకల బలానికి సహాయపడుతుందంట. క్యాన్సర్లను తిప్పికొట్టే యాంటీ ఆక్సిడెంట్లు దీంట్లో అధికం. ఊద రంగులోని దుంపలలో ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇది దీర్ఘకాలిక వ్యాధుల్ని అరికడుతుంది. స్వీట్ పొటాటోలోని విటమిన్ ఏ కళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరిలో రకరకాల కంటి సమస్యల్ని దూరం చేస్తుంది. చిలకడ దుంపలను తరచుగా తీసుకోవడం వల్ల గుండె జబ్బుల నుంచి తప్పించుకోవచ్చు. ఇందులోని పొటాషియం గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అధిక రక్తపోటును నియంత్రిస్తూ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గర్భిణీలకు స్వీట్ పొటాటో చక్కటి పోషకాహారం. గర్భస్థ శిశువు ఎదుగుదలకి బాగా తోడ్పడుతుంది. బరువు తగ్గాలని ప్రయత్నించేవారు చిలకడ దుంపల్ని స్నాక్స్గా తీసుకోవచ్చు.
తక్కువ
క్యాలరీలు ఎక్కువ పీచుతో ఉండే ఇది చాలాసేపటి వరకు పొట్ట నిండుగా ఉన్నట్లు అనుభూతిని కలిగిస్తుంది. శరీరానికి అవసరమైన పోషకాల్ని అందిస్తూ నీరసం రాకుండా ఉంచుతుంది. మెదడు పనితీరు సరిగ్గా ఉండేందుకు కావాల్సిన విటమిన్ బి సిక్స్ చిలకడ దుంపల్లో అధికంగా ఉంటుంది. ఇంకా ఒత్తిడిని తగ్గించడానికి, జ్ఞాపకశక్తిని పెంచడానికి ఇది ఉపయోగమే.
జుట్టుకి
చర్మానికి స్వీట్ పొటాటో ఎంతో మంచిది. దీంట్లో అధికంగా ఉండే విటమిన్ సి చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచుతుంది. కొలాజన్ ఉత్పత్తికి, మృత కణాల్ని తొలగించడానికి తోడ్పడుతుంది. ఎక్కువ మొత్తంలో ఉండే విటమిన్ ఏ జుట్టుకి దృఢత్వాన్ని ఇస్తూ చుండ్రు సమస్యల్ని తగ్గిస్తుంది.
చిలకడదుంప ఆరోగ్య ప్రయోజనాలపై ఇక్కడ మీకు అందించిన సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. శాస్త్ర పరిశోధనలు, అధ్యయనాలు, వైద్య ఆరోగ్య నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడమే మంచిది. Thanks for watching అండి. Please do like and subscribe.